ਦੀ ਉੱਥੇ ਉਹ ਸੱਚੇ ਪਿਤਾ ਵਾਹਿਗੁਰੂ, ਆਪ ਜੀ ਦੇ ਆਸ਼ੀਰਵਾਦ ਨਾਲ ਸਾਡਾ ਕੇ ਕੇ ਰਾਜੂ ਸਾਹਿਬ ਐਮਐਲਏ ਦੀ ਇਲੈਕਸ਼ਨ ਲੜਨ ਜਾ ਰਿਹਾ ਹੈ। ਚੜ੍ਹਦੀ ਕਲਾ ਬਖਸ਼ੇ।
దేవుడిని కీర్తించుదురు. రాజుల చేతైనను నరుల చేతైనను రక్షణ కలుగును. వారిని నమ్ముకొనుడి. వారి
عذاب النار. اللهم لا إله إلا أنت سبحانك إني كنت من الظالمين. اللهم ربنا اغفر. हमारे या अल्लाह दीन हिदायत फरमा दे। या अल्लाह के राजू साहब को दीन हिदायत फरमा दे।
ముందుగా నమస్కారం తెలియపరుచుకుంటూ వేదిక మీద ఉన్న పెద్దలు గౌరవనీయులు.
సుమారుగా ఇప్పుడు రాష్ట్రంలో కొత్తగా 3 పోర్ట్స్ నిర్మాణం జరుగుతున్నాయి. అదేవిధంగా 4వ పోర్టు ప్రైవేట్ పోర్టు కూడా కాకినాడ దగ్గర నిర్మాణం జరుగుతుంది. త్వరలో రాబోయే రోజుల్లో ఒక నెల 2 నెలల్లో అయితే ఎలక్షన్ అయిపోయే లోపలే 2 పోర్టులు నిర్మాణం కంప్లీట్ చేసుకొని అందుబాటులోకి వచ్చే కార్యక్రమం కూడా మన రాష్ట్రంలో ఈరోజు మన ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్తున్నాం. అదేవిధంగా ఫిషింగ్ హార్బర్స్ కోస్ట్లో ఉన్న 900 కిలోమీటర్ల కోస్ట్లో మత్స్యకార సంపదను పెంచుకునే దానికోసం 10 షిప్పింగ్ హార్బర్ల నిర్మాణం చేపట్టిన ప్రభుత్వం కూడా మన ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈ విధంగా గత ప్రభుత్వాలు ఏవి ఇటువంటి కార్యక్రమాలు చేయాలని కానీ ఆలోచన కూడా చేయలేదు. కేవలం 2014 నుంచి 19 వరకు అధికారంలో ఉన్న ప్రభుత్వాలు అప్పుడు కూడా అధికారంలోకి వచ్చింది. ఈ 3 పార్టీలు కలిసి కూటమిగానే అధికారంలోకి వచ్చారు. ఎన్నో హామీలు ఇచ్చారు. అధికారంలోకి వచ్చినాక 2014 నుంచి 19 వరకు హామీలు అమలు చేయక రాష్ట్ర ప్రజల్ని ఇబ్బందులు పాలు చేసి మళ్ళా ఈరోజు 10 సంవత్సరాల తర్వాత మళ్ళా 3 పార్టీలు కలిసి మన ముందుకు వస్తున్నారు. మళ్ళా అన్ని కార్యక్రమాలు చేస్తామని చెప్పి మళ్ళా అబద్ధాలు చెప్పే కార్యక్రమం చేస్తారు, మనల్ని మోసం చేసే కార్యక్రమం చేస్తారు. కాబట్టి మనందరం ప్రతి ఇంటికి వెళ్ళాలి. ఈ రోజు నుంచి 45 రోజులు విశాఖ నగరంలో ఉన్న అన్ని నియోజకవర్గాల్లో ఉన్న కార్యకర్తలకి, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకి నేను చేసే విన్నపం, పార్లమెంట్ అభ్యర్థిని, అన్ని నియోజకవర్గాల్లో ఉన్న అసెంబ్లీ అభ్యర్థిని గెలిపించాలంటే మన 5 సంవత్సరాల నుంచి ప్రతి ఇంటికి వెళ్ళి ఏ విధంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు సంక్షేమ కార్యక్రమాలు, ఇప్పుడు మనం మాట్లాడుకున్న అభివృద్ధి కార్యక్రమాలు అన్ని చేశారనేది చెప్పి ఇన్ని కార్యక్రమాలు చేస్తున్న మా ముఖ్యమంత్రి గారిని మళ్ళా ఆశీర్వదించండి, మద్దతు ఇవ్వండి. ఆ సందర్భంగా రేపు జరగబోయే మే 13వ తారీఖు జరగబోయే ఎన్నికల్లో అసెంబ్లీ అభ్యర్థిగా విశాఖ నార్త్ నుంచి కేకే రాజుని ఫ్యాన్ గుర్తుపై ఓటేసి వేయించి గెలిపించాలని ప్రతి ఇంటికి వెళ్ళి మనం అభ్యర్థించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థిగా మన ముందున్న బొత్స ఝాన్సీ గారు కూడా పార్లమెంట్ అభ్యర్థి ఫ్యాన్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని, ఓటు వేయించి గెలిపించాలని చెప్పి ప్రతి ఇంటికి పోయి మనం అభ్యర్థన చేయాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.